సో చాలా రోజులైంది సో ఈ పిచ్చుకలు చూసి. వెస్లీకి పక్షులు అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఇదిగోండి, ఇదనమాట. ఇది మా చెట్టు, సపోటా చెట్టు ఇది. గాయస్, మీకు చెప్పాం కదా మేము కాసేపు ఆడుకొని దీన్ని మళ్ళీ గూటిలోకి చేరుస్తామని. హాయ్ గాయస్, ఇదిగోండి ఈరోజు మా ఇంట్లో చెట్లు ఉన్నాయి కదా, అదే ఈ మాకు కొన్ని చెట్లు ఉన్నాయి, దాంట్లో గూడు పెట్టింది అనమాట పిచ్చుకలు. సో చాలా రోజులైంది సో ఈ పిచ్చుకలు చూసి. సో ఇది ఒకటి, నేను ఈ కొమ్మలన్నీ అడ్డం ఉన్నాయి ఎందుకని చెప్పేసి ఎరగొడతా ఉంటుంటే ఇది కానొచ్చింది. కానీ గూడుకు మటుకు ఏం కాలేదు, గూడు అంతే ఉంది. సో కాసేపు దీంతో ఆడుకొని మళ్ళీ గూడులో పెట్టేద్దాం. వెస్లీకి పక్షులు అంటే చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. అదిగోండి చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు.
గట్టిగా అన్నమాట.
అనలే.
అట్లా పట్టుకుని కింద కింద పడుతుంది. పట్టుకొని ఏం కాదు. ఆహా, కింద
దిగ్గా అదిగోండి గాయస్, చూస్తున్నారా అసలు పిచ్చుకలు అంతరించిపోతా ఉన్నాయి మామూలుగా అయితే. ఇది మా గుడిలో మా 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 ట్రీ అదే సపోటా
నిద్రపోతుంది ఇది.
సపోటా ట్రీ.
చెట్టు దగ్గర చెట్టు గూడు కూడా నేను చూడలేదు ఎంతవరకు, అసలు ఆ గూడే చూడలేదు. ఆగను ఒకసారి మీకు గూడు కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి ఇదనమాట. ఇది మా చెట్టు, సపోటా చెట్టు ఇది. ఇదిగోండి గాయస్, ఎక్కడ ఉంది గూడు చూసారా? ఇదిగోండి ఇది గూడు. అదిగోండి గూడు, అదిగోండి కానొస్తుందా? అది గూడు. సో ఆ గూట్లో పెట్టేశాయి. అసలు భలే అనిపించింది చూడంలోనే రియల్లీ. సో అదిగోండి సౌండ్ వస్తుంది, ఇంకో పిచ్చుకున్నట్టుంది.
ఇట్లా ఇట్లా పెట్టు.
చూడండి గాయస్, ఇద్దరు తల్లి కొడుకులు ఆడుకుంటున్నారు దాంతో. సో దానికి మేమే హాని చెయ్యం, మరలా తీసుకెళ్ళి గూళ్ళు వదిలేస్తాం. So nothing is going to happen to that. Really pleasant moment అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను చిన్నప్పుడు మా ఇంట్లో ఇలాగే పిచ్చుకలు గూళ్ళు పెట్టాయి.
నిద్రపోతున్నా.
అంటే మాది పూరి గుడిసె, అప్పుడు పెట్టాయి. అదే పూరి గుడిసె అంటే తెలియదు ఏముంది, అసలు మామూలుగా ఉండదు. పిచ్చుకలన్నీ ఇంకా ఆడే ఉంటాయి, నైట్ మొత్తం అరుస్తూ ఉంటాయి. సో పొద్దున్న లెగంలోనే అసలు వాటిని చూస్తుంటే భలే అనిపించేది. సో మళ్ళీ చాలా రోజుల తర్వాత, రోజులు కాదు సంవత్సరాల తర్వాత మేము ఒక పిచ్చుకని పట్టుకున్నాం. సో that to మా వాడికి మామూలు ఇష్టం కాదు పిచ్చుకలంటే. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా పట్టుకొని వీటితోటి ఆడుకోవటం. సో చూడండి గాయస్, చాలా బాగుంది కదా పిచ్చుక. ఆగండి మీకోసం మంచిగా చూపిస్తాను ఒక్క నిమిషం. ఇటు చూపిద్దాం, కొంచెం వెళ్తే బాగుపడుతుంది. అదిగోండి గాయస్, అబ్బబ్బబ్బా ఏముందయ్యా పిచ్చుక. అదిగోండి guys.
ఎగిరేది కూడా ఉంది, రెక్కలు.
Thank you guys for watching our channel. So comment చేయండి, లైకులు కొట్టండి, అప్పుడు మన ఛానల్ కూడా ఎక్కువ రీచ్ అయ్యిద్ది, చాలామంది చూస్తారు, అప్పుడు చాలా సపోర్ట్గా ఉంటారు. Thank you guys.
ఇదా Surprise.
ఇదే సర్ప్రైజ్. ఎలా ఉంది వెస్లీ?
బాగుంది.
బాగుందా? నచ్చిందా నీకు అది?
మంచిగా ఉంది.
ఉంచుకోవమ్మో, ఉంచుకోకూడదు, మళ్ళీ పాపం వాళ్ళమ్మ ఏడ్సిద్ది. మళ్ళీ అది ఇంకొకటేమో పక్క వెళ్ళిపోయింది గాయస్, రెండు కింద పడ్డాయి. ఇదేమో నేను చూసుకోవాలా, ఆ కొమ్మ రంగులోనే రెండు కింద పడ్డాయి, కొమ్మల మీద ఉన్నట్టున్నాయి, అసలు నేను చూడలా.
అవి ఎగిరిపోయినాయా?
అంటే ఒకటి ఎగిరిపోయింది, పెద్ద అయితే కొంచెం ఎగిరింది, ఇది ఎగరలేక అక్కడే ఉంది. అంటే చిన్నది కదా, మరీ చిన్నదయ్యేసరికి సో దీన్ని పట్టుకొని మనం ఇట్లాగా చూస్తున్నాం అనమాట. నిజంగా అసలు భలే అనిపిస్తుంది.
ఒకరోజు గుర్రాలు కూడా పట్టుకున్నా.
గుర్రాలు కూడా పట్టుకున్నావా? వెస్లీకి నేచర్లో ఉన్న ప్రతిదీ ఇష్టం గాయస్ నిజంగా. స్కూల్కి రమ్మంటే తక్కువ వస్తూ ఉంటాడు స్కూల్కి. ఇలాంటివి అయితే బాగా ఇష్టం అన్నమాట. మళ్ళీ అక్కడ వదిలిపెట్టాలి, సరేనా? వాళ్ళమ్మ ఏడ్చింది లేకపోతే, వాళ్ళమ్మ మళ్ళీ మళ్ళీ ఇది కూడా వాళ్ళ అమ్మ కోసం ఏడ్చింది పాపం, సరేనా?
అయిపోయింది కంఫర్ట్గా.
Very good boy. సరే గాయస్, వీడియో కానీ మీకు నచ్చితే సో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you guys for watching our channel. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, బెల్ కూడా కొట్టండి. ఓకే, నువ్వు చెప్పు వెస్లీ.
సబ్స్క్రైబ్,
వావ్, లైక్ చేయండి, అలా చెప్పు,
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి. Okay, very good.
ఇంకా.
గాయస్, మీకు చెప్పాం కదా మేము కాసేపు ఆడుకొని దీన్ని మళ్ళీ గూటిలోకి చేరుస్తామని. ఇదిగోండి మళ్ళీ తీసుకెళ్తున్నాం. సో మళ్ళీ తీసుకెళ్ళి అక్కడే పెట్టేస్తాం. ఏడ పెట్టు వెస్లీ, ఇక్కడ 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 పెట్టు. ఏడ పెట్టేసి అదే వెళ్ళిపోయింది.
ఇక్కడ
వదిలేసి లే వదిలు చెప్తా. అది గాయస్, అదిగోండి అదిగోండి గాయస్, మళ్ళీ ఆడుంది గూడు.
ఏ దాని గూడు
సో వాళ్ళమ్మ వచ్చింది, వాళ్ళమ్మ పాపం బాగా అరుస్తూ ఉంది. సో వాళ్ళమ్మ రాంగ్లోనే నాకు తెలిసి అది వెళ్ళిపోయిద్ది. సో దానికి ఎటువంటి హాని చేయకుండా మళ్ళీ వదిలేసాం గాయస్.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది.
సో ఎప్పుడు కూడా మన నేచర్లో ఉన్న వాటికి హాని చేయకూడదు.
అదిగో అదిగో
సో మనం ఎంజాయ్ చేసాం కాసేపు, దాంతో ఆడుకున్నాం. సో తర్వాత అదిగోండి గూడు, బట్ గూడు కాడు కాదు ఇక్కడ పెట్టేసాం.
గూడు నుంచి పడిపోయి
సో అది చిన్నగా ఆహా గూడులోకి పెట్టాలంటే మన వల్ల కాదు, ఎందుకంటే అది పైనుంచి పెట్టాలి, తెలియదు.
ఏ గూళ్ళో పెట్టవే.
దాని తల్లి వచ్చి తీసుకెళ్ళింది.
దాని తల్లి వచ్చి తీసుకెళ్ళిద్ది,
పాపం ఎక్కడొకటి పడి చచ్చిపోయిద్ది, కుక్కలు తింటాయి.
పడదు. సరే ఆగండి, అయితే మనం ఇక్కడ నుంచి తీసి గాయస్ గూట్లోకే పెట్టేద్దాం. అదిగోండి అదిగోండి గాయస్, గూట్లోకే పెట్టేసాం. సో గూడు దగ్గర పెట్టాం అనమాట. సరే చూద్దాం కాసేపు. సో మ్యాక్స్ దాంట్లోకి వెళ్ళిపోయింది. Thank you guys. Guys అయ్యగోండి guys, మీకు చెప్పా కదా, అదిగోండి కానొస్తున్నాడా? దగ్గర పోతుంటే లేచిపోతుంది, అందుకే నేను పోదలుచుకోవాలా. సో అదిగోండి పిచ్చుకలు అయితే వచ్చినాయి, అదిగోండి లోపలికి వెళ్ళిపోయినాయి. సో రెండు పిచ్చుకలు వచ్చినాయి, అంటే ఫాదర్ అండ్ మదర్ అనుకుంటా. సో అది లోపలికి వెళ్ళిపోయాయి. సో మళ్ళీ మనం వాటిని ఇబ్బంది పెట్టడం ఎందుకు, సో మనం సైడ్ ఇచ్చేద్దాం వాటికి. అదిగోండి అదిగోండి. Okay guys.